హెచ్చరిక. ఇందు మూలముగా బనగానపల్లె గ్రామము నందలి ప్రజలకు తెలియజేయనది ఏమనగా, పట్టణంలో కాలువలలో, మెయిన్ రోడ్లు మరియు వీధులందు చెత్త వేయుచున్నారు. మీ చెత్త టబ్బుల నందు నిల్వ చేసుకొని ప్రతిరోజు గ్రామ పంచాయతీ ట్రాక్టర్ లేదా గ్రామ పంచాయతీకి సంబంధించిన వెహికల్ వచ్చినప్పుడు మీ చెత్త అందులో వేయవలెనని, అలా చేయకుండా కాలువలలో, మెయిన్ రోడ్లపై మరియు వీధులయందు వేసినచో ₹200 జరిమానా విధించబడును. అటు చేయని యెడల ఏపీపీఆర్ చట్టంలోని నిబంధనల మేరకు చర్యలు తీసుకొనబడును. ఇట్లు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, గ్రామ పంచాయతీ, బనగానపల్లి.